లైట్ నువ్వు కొన్నాక వేయించినావా?
ఆ, ఆ.
అన్ని లైట్లు?
అన్ని లైట్లు నేను కొన్నాకనే వేయించిన. అమ్మ, పిచ్చి లేస్తుంది అసలుకి.
ఒక్క లైట్ లేదు, ఒక్క లైట్ లేదు వెనక.
ఇవన్నీ ఇరిగిపోయినాయి. ఈ పెద్దాపురం రోడ్ అయితే మొత్తం ఖరాబ్ ఉంది. మొత్తం ఒకటి 10 నట్లు మొత్తం ఇరిగిపోయినాయి. ఇగో ఈ రోడ్డు మొత్తం అసలు గుంటలు ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ గుంతల బండి మొత్తం అటూరికి ఇటూరికి మొత్తం ఆగం ఇరిగిపోయినాయి. ఇగో రోడ్డు మొత్తం వర్షం పడ్డది, పట్టాలన్నీ తడిచినాయి. బయటకు వచ్చే వరకు 3 అయింది, నైట్ 3 అయింది. బాబోయ్, పెద్ద పెద్ద గుంటలు. ఈ రోడేనా అసలుకి మొత్తం. ఈ వర్షాకాలం అయితే ఘోరంగా ఉంది పెద్దాపురం రోడ్డు. మన బండి అయితే ఇది మొత్తం ఇంకా వాటర్ దిగినాయని భయం అవుతుంది. మొత్తం ట్యూబ్ కట్టిన లోపడంగా మైదాపట్టు వేసినా కానీ జాకి పెట్టినా ఇది సెట్ అవుతుందో కాదో అని మామూలుగా అయితే ఏం జారకుండా పెట్టినా. ఇక్కడ ఒకటి రాయి పెట్టినా, ఇక్కడ ఒకటి రాయి పెట్టినా, రెండు జాకీలు పెట్టినా. ఇక రెండు జాకీలు పెట్టి లేపిన, ఆ దానికి ఒకటి పెట్టిన, ఈ రాయికి ఈ రాయికి మొత్తం. ఈ మొన్ననే అస్సాం పోయేటప్పుడు కొత్త టైర్లు వేసిన, సీల్ టైర్లు వేసిన, లిఫ్ట్ టైర్లే బెండ్ అయిపోతున్నాయి మొత్తం. ఘోరంగా వాన కొడుతుంది, మొత్తం గుంటలే. ఈ ఒక్క గుంట దాటితే మన బండి బయట పడేది కానీ అసలుకి ఘోరంగా ఉంది అసలుకి.